ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం విదురుడు సంజయుడు కూడా ధృతరాష్ట్రుడికి జరిగిన నష్టం ఎలాగో జరిగిపోయింది, ఇప్పుడు బాధపడుతూ కూర్చుంటే లాభం లేదు, యుద్ధంలో మరణించిన వాళ్ళందరికీ కూడా ఉత్తర క్రియలు చేయడం మన ధర్మం అన్నట్టుగా చెప్పిన తర్వాత వాళ్ళందరినీ కూడా చూడ్డానికని చెప్పి యుద్ధభూమిలో మరణించిన వాళ్ళందరినీ కూడా చూడాలనుకుని ధృతరాష్ట్రుడు, గాంధారి, ఇతర రాణులు అందరూ బయలుదేరడానికి సిద్ధపడుతున్న సమయంలో కౌరవ సైన్యంలో యుద్ధం చేయగా మిగిలిన కృపాచార్యుడు, అశ్వత్థామ, కృతవర్మ వచ్చి ధృతరాష్ట్రుని కలుసుకుని, మీ కుమారుడు దుర్యోధనుడు అద్భుతమైన యుద్ధం చేసి తెగటార్చగలిగినంత మందిని తెగటార్చి చివరకు ఇంద్రాది దేవతలను మెప్పించే రీతిలో యుద్ధం చేసి వారికి అతిథిగా స్వర్గలోకానికి వెళ్ళాడు. మీ ముగ్గురము తప్ప సైన్యం అంతా నశించిపోయిందని చెప్పి గాంధారీదేవిని ఊరడించి ఆమె మనసు స్వాంతన పొందేటట్టుగా మంచి మాటలు మాట్లాడి దానము, ధర్మము మొదలైన ఉత్తమ కర్మలు చేసిన వారు ఏ ఏ లోకాలను పొందుతారో అటువంటి వారితో సమానమైన లేదా అంతకన్నా ఉత్తమ లోకాలను కానీ యుద్ధమునందు మరణించిన వీరుడు పొందుతాడని ఆర్యులు చెబుతారు. కాబట్టి దుర్యోధనాదులు దాన ధర్మాలు చేసే మహాత్ములు ఏ లోకాలను పొందుతారో అటువంటి లోకాలను పొందుతారు కనుక సంతోషంగా ఉండమని చెప్పారు. భీముడు యుద్ధం చేసేటప్పుడు నియమాలను పాటించకుండా దుర్యోధనుని నాభి కింద కొట్టి క్రూరంగా చంపాడు అన్న కారణం చేత మాకు ఆగ్రహం వచ్చి ఆ రోజు రాత్రి పాండవ శిబిరాల మీద దాడి చేసి దృష్టద్యుమ్నాదులను అందరినీ వధించి అక్కడ ఉన్న ఏనుగుల్ని, గుర్రాలని మొదలైన వాటిని చంపేశాం. వ్యాసాశ్రమం దగ్గర ఉన్నప్పుడు పాండవులు అశ్వత్థామ శిరస్సును మణిని గ్రహించడం మొదలైన కథ జరిగింది. మేము పాండవుల చేతిలో పడితే మరణిస్తామని ముగ్గురము మూడు మార్గాలలో వెళ్ళిపోతున్నామని చెప్పి ధృతరాష్ట్రునికి గాంధారీదేవికి ప్రదక్షిణ నమస్కారం చేసి సెలవు తీసుకుని గంగా తీరానికి వెళ్ళారు. అక్కడి నుంచి కృపాచార్యుడు హస్తినాపురానికి, కృతవర్మ ద్వారకకు వెళ్ళారు. అశ్వత్థామ వ్యాసాశ్రమం దగ్గరికి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభం చేశాడు. ఇక్కడ ధర్మరాజు సోదరులతో ద్రౌపదీదేవి పరివారంతో కలిసి ధృతరాష్ట్ర మహారాజు దర్శనానికి వెళ్ళి ఆయన యుద్ధభూమికి వెళ్ళాడని తెలుసుకుని అక్కడికి వచ్చేసరికి కౌరవుల వైపు మరణించిన వీరుల భార్యలందరూ చూసి ఈ ధర్మరాజు రాజ్యం కోసమని ఇంతమందిని పొట్టను పెట్టుకున్నాడు, చెల్లెలి భర్త అని చూడకుండా సైంధవుణ్ణి చంపించాడు, ఇప్పుడు ఏమి అనుభవిస్తాడో అని పాండవుల్ని నింద చేస్తున్నారు. ధర్మరాజు సోదరులతో సాత్యకి కృష్ణ పరమాత్మతో వెళ్ళి ఒక్కొక్కరిని ధృతరాష్ట్రునికి చూపిస్తూ మాట్లాడుతున్నాడు. మిగిలిన వాళ్ళ పేర్లు వచ్చినప్పుడు ధృతరాష్ట్రుడు ప్రశాంతంగా ఉన్నాడు. భీముని పేరు వచ్చేటప్పటికి ముఖంలో రంగు మారిపోయింది. ధృతరాష్ట్రుడు భీముని దగ్గరగా రమ్మనమని పిలిచాడు. లోపల నుంచి వచ్చే కోపం దహిస్తున్నట్టుగా, ఎంత అధార్మికమైన పనిని చేయడానికైనా సిద్ధపడుతున్నట్టుగా ఆయన ముఖంలో వచ్చే మార్పుని శ్రీకృష్ణ పరమాత్మ కనిపెట్టి తగిన జాగ్రత్త తీసుకోవాలనుకున్నాడు. వెళుతున్న భీముణ్ణి పక్కకు పిలిచి భీముని వంటి ఒక ఇనప విగ్రహం ముందే తయారు చేయించి ఉంచిన దానిని తీసుకువచ్చి దానిని ధృతరాష్ట్రుని దగ్గరకు తోశాడు.
ధృతరాష్ట్రుడు అది భీముడే అనుకుని చాలా క్రోధంతో 1000 ఏనుగుల బలంతో గట్టిగా ఆ విగ్రహాన్ని కౌగిలించుకుని బలమంతా చూపించి నొక్కేటప్పటికీ ఆ విగ్రహం ముక్కలై కింద పడిపోయింది. అలా గట్టిగా కౌగిలించుకున్నప్పుడు విగ్రహం ముక్కలు గుచ్చుకుని ధృతరాష్ట్రుని గుండెల నుంచి రక్తం కారింది. కోపంలో చేసిన పనికి మూర్ఛపోయాడు. ఆ స్థితిలో శరీరంలోని రంధ్రం నుంచి నెత్తురు కారుతూ ఉండగా, ఈనాటికి భీముని చంపి పగ తీర్చుకున్నాను, ఓ దుర్యోధన నువ్వు మోక్షాన్ని పొందు అని అంటున్నాడు. మూర్ఛ నుంచి తెలివి వచ్చిన తర్వాత ఏమీ తెలియని వాడిలా నాయనా భీమా ఎక్కడున్నావు అంటూ దొంగ ఏడుపు మొదలుపెట్టాడు. శ్రీకృష్ణ పరమాత్మ భీముణ్ణి ధృతరాష్ట్ర దగ్గరికి పంపించి, ధృతరాష్ట్ర మహారాజా, నువ్వు ఏం చేద్దాం అనుకున్నావో లోకమంతటికీ తెలిసిపోయింది. నువ్వు గుడ్డి మహారాజువు కానీ అందరికీ కళ్ళున్నాయి. నువ్వు ఏం చేద్దామనుకుని ఏమన్నావో వినపడింది. నీ కోపము, నీ అధార్మికమైన చేష్టితాలు, నువ్వు ఎంత పనైనా చేస్తావని భీముని ఆపి నీ దగ్గరకు ఇనప విగ్రహాన్ని పంపాను. భీముడు మరణించలేదు, చక్కగా ఉన్నాడు చూడు అన్నాడు. భీముడికి ఏదో అయిపోయిందని బెంగ పెట్టుకోకు. ప్రళయకాలంలో విజృంభించిన రుద్రుని వంటి నీ భుజబలం సామాన్యమైనది కాదు. అందుకని ఇనుప భీముని విగ్రహాన్ని పంపాను. ఎవరి మాట వినక ఎన్నో కష్టాలు పడ్డ నీ తమ్ముని బిడ్డలైన పాండవుల రాజ్యం తీసుకుందామనుకుని ఇన్ని కష్టాలు పడ్డావు. పిల్లలందరూ చచ్చిపోయారు. ఇంకా ఏం సాధించాలనుకుని భీముని చంపుదాననుకుంటున్నావు? ఒక్క భీముని ఎందుకు, పాండురాజు పుత్రులు 5గురిని చంపినా నీ కొడుకులు బతికి వస్తారా? రారు కదా. ఎందుకు ఇంకా పాపం మూటకట్టుకునే పనులు చేస్తావు? ఇప్పుడు నువ్వు చేసిన పని వలన నీ జీవితంలో ఎంతకాలం అపకీర్తి పొందావో దానికి తోడుగా ఇంకా అపనింద అపకీర్తి పెరుగుతుంది తప్పితే ఈ పని వలన ఏం సాధిస్తావు అని అంటూ ఉండగా పరిచారకులు ధృతరాష్ట్రునికి నీళ్లు ఇస్తే ఒళ్ళంతా ఉన్న రక్తాన్ని కడుక్కున్నాడు. పగ అనేది ఎంతటి నీచ స్థితికైనా దిగజార్చేస్తుంది, ఎంతటి పనినైనా చేయనిస్తుంది. కొడుకుతో సమానమైనటువంటి వాడు అంటే సోదరుడి కొడుకు కొడుకుతో సమానం కదండి. చిన్నప్పటి నుంచి పెరిగిన ప్రేమలు ఎక్కడికి పోతాయి? అటువంటి వాడిని చంపేద్దాము అనుకున్నాడంటే అసలు ఆ పిల్లలే మొదటి నుంచి అనుకుంటున్నప్పుడు ఆపాలి. అలాంటిది ఆపకుండా ఇప్పటికీ కూడా యుద్ధంలో అందరూ చచ్చిపోయారు, ఇంకెవరూ లేరు, వీళ్లే ధర్మంగా ఉన్నారు అని తెలిసినా కూడా భీముని చంపేద్దాం అనుకున్నటువంటి ధృతరాష్ట్రుడు ఎంత నీచుడు అన్నది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి కృష్ణ పరమాత్మ ఇంకా ఇలా అంటున్నాడు. ఓ మహారాజా, వేదములు శాస్త్రం చదివావు, పెద్దలతో తిరిగావు, వారు చెప్పిన మాటలు విన్నావు, అన్ని ధర్మాలు తెలుసున్న ఉన్నవాడివి. అయినా ఇలా తప్పులతో కూడిన జీవన విధానం అవలంబించడం నీకు ఎంతవరకు సబబు? నేను, భీష్ముడు, ద్రోణుడు, విదురుడు, సంజయుడు ఉభయ సైన్యాల బలాబలాలను గురించి ఇంతమంది నీ చెవిలో కూరీ కూరీ చెప్పాం, నువ్వు వినలేదు.
పరిణామం నీ పుత్రులు, బంధువులు, సైన్యము అందరూ మరణించారు. ఇప్పుడు నువ్వు భీముని కౌగిలించుకుని చంపాయాలనుకోవడంలో అర్థం ఉందా? ఇప్పటికీ నీలో రావాల్సిన తగిన మార్పు రాలేదు. మనిషికి ఒకరు చెబితే వినే గుణం లేకపోతే అంతకన్నా ప్రమాదకరమైనది మరొకటి లేదు అని భారతం పరిశీలిస్తే తెలుస్తోంది. తెలియకపోవడం తప్పు కాదు, ఇంకొకరు చెప్పినప్పుడు వినకపోతే ప్రమాదకరమైన జీవన విధానం. ఎందుకంటే పెద్దవాళ్లే అక్కర్లేదండి, ఇంట్లో తల్లి తండ్రి మాట వినట్లేదు అనుకుంటే స్నేహితులు ఉంటారు. రే అలా చెయ్యకరా బాబు, ఎందుకు వచ్చింది, మీ అమ్మ నాన్నగారికి కూడా ఇష్టం లేదు, అటువంటివి చేసినందువల్ల నువ్వు నష్టపోతావు, చెయ్యకు అని చెప్పినప్పుడు కూడా వినకుండా అదే పనిని పనిగట్టుకుని చేస్తే తర్వాత నష్టపోయిన తర్వాత వీళ్ళ దగ్గరికి వెళ్ళి మొహం చూపించడానికి వాడికి ఎంత చిన్నతనంగా ఉంటుందండి. ముఖ్యంగా ఈ కాలం పిల్లల్లో ఉండవలసిన లక్షణం ఇదే, ఒకళ్ళు చెప్పిన మాట వినడం. పెద్దవాళ్ళు అవనండి, చిన్నవాళ్ళు అనండి, వాడు తప్పు చెప్పినా ఒప్పు చెప్పినా వినండి, వినడంలో తప్పు లేదు. తర్వాత ఆలోచించుకోండి. శ్రీరామచంద్రమూర్తి అందరూ చెప్పిన మాటల్ని అందరినీ అడిగేవాడు. ఫలానా ఒక విషయం గురించి ఒక సందిగ్ధ అవస్థలో ఉన్నాం కాబట్టి ఏం చేయమంటారు అని అందరినీ అడిగేవాడు. అడిగిన తర్వాత వాళ్ళల్లో వాళ్ళు ఎటువంటి వాళ్ళు అవనండి, వాళ్ళ యొక్క ఆలోచన కనుక మంచిది అనిపిస్తే తప్పకుండా ఆ సలహాన్ని ఉపయోగించేవాడు. లేదా ఆ సలహాలన్నిటినీ కూడా వాటి వల్ల ఇబ్బందులు వస్తాయి అనుకుని తనేదైనా ఒక కొత్త విధానాన్ని ఆలోచిస్తే అందరికీ కూడా ఆ విధానం యొక్క విశేషాలని, వాటి వల్ల వచ్చే లాభ నష్టాలని చెప్పి, అందువలన నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను, దీనికి కూడా మీరందరూ ఏమైనా సలహా ఇస్తే ఇవ్వండి అని అడిగి వాళ్ళ దగ్గర నుంచి సలహా పుచ్చుకుని చేసేవాడు. ఎందుకని? తన ఒక్కడి మీద ఆధారపడి ఉంటే అది తప్పైతే మళ్ళీ వెనక్కి దిద్దుకోవడం కష్టం కాబట్టి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా టీచర్లను అవనియండి, తల్లిదండ్రులను అవనియండి, లేకపోతే మేనమామలను అవనండి, మేనత్తలను అవనండి, అందరూ చదువుకున్న వాళ్ళే. ఈ రోజుల్లో చదువు లేని వాళ్ళు అంటూ ఎవ్వరూ లేరు. అందరికీ అన్ని రకాలుగా సలహాలు ఇచ్చేవాళ్ళే. యూట్యూబుల్లో చూసి మాత్రం మోసపోకండి, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తారు. యూట్యూబుల్లో రాశి ఫలాలు అని ఉంటాయనుకోండి, ఒక ఆయన వచ్చి ఒక విధంగా చెప్తాడు, ఇంకో ఆయన వచ్చి ఇంకో విధంగా చెప్తాడు. ఏది కరెక్టు అన్నది నిజంగా రాశి ఫలాలను నమ్మే వాళ్ళకి తెలీదు. అందుకనే భగవంతుడి మీద మనం భారం వేసేసి ఆయనే మన రాశి ఎలా ఉండాలి, మన జీవితం ఎలా ఉండాలి అనేది చక్కదిద్దుతాడు అనేటటువంటి నమ్మకం, విశ్వాసం ఉంటే వీటి జోలికి పోం. కాబట్టి ఎవరు ఏం చెప్పినా ఆ మాటలని మనం మనసులో పెట్టుకుని అతను ఎందుకు అలా చెప్పాడు, దానివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి, ఈ రకంగా చెయ్యొచ్చా, నేను అనుకున్న విషయానికి వాళ్ళు చెప్పిన విషయానికి తేడా ఏంటి, ఇలాంటివి ఆలోచించుకుని చెయ్యాలి తప్పితే నాకు కోపం వస్తే నా మాట నేనే వినను అనేటటువంటి డైలాగులు చెప్పేటటువంటి స్థితిలోకి మనం లేం. సినిమాల్లో ఏవేవో రాస్తూ ఉంటారు, అవన్నీ 3 గంటలు మనం ఏదో కాస్త రిలాక్స్ అవ్వడానికి ఉండేటటువంటి కాస్త సమయం అంతే తప్పితే దానిలోని విషయాలన్నీ మంచిని గ్రహించి చెడును గ్రహించి మంచిని వదిలేయడం అనేది తప్పు. కాబట్టి ఈ రోజుల్లో చెప్పాలంటే అసలు ఏ ఒక్క సినిమాలు అవనండి, టీవీలో వచ్చే నాటకాలు అవనండి, ఏవి కూడా మనకు ఉపయోగపడేటట్టు లేవనే చెప్పచ్చు. ఎందుకంటే అందులో ఎప్పుడూ దెబ్బలాడుకోవడమే. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అంటే అత్తగారికి కోడలు, కోడలికి అత్తగారు, ఆడపడుచులు వీళ్ళే శత్రువులు అన్నట్టుగా చూపించేసేయడం, లేకపోతే ఒక మగవాడికి ఇద్దరు భార్యలు అనడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టేసుకోవడం, ఇటువంటివే చూపిస్తున్నారు తప్పితే ఒక మంచి నీతి పిల్లలతో సహా, పిల్లలతోటే అనక్కర్లేదు, భార్యాభర్త కలిసి చూసేటటువంటి సినిమాలు కానీ సీరియల్స్ కానీ ఈ కాలంలో రావట్లేదు. అవేవో వినోదాన్ని ఇచ్చే కార్యక్రమాలని ఒక గంట 2 గంటలు వారంలో ఓ రోజు 2 రోజులు పెడుతూ ఉంటారు. అవి పెట్టుకుని కాసేపు నవ్వుకుందామా అంటే అందులోనూ అన్ని పచ్చిబూతులే. కాబట్టి ఎటువంటి విషయాలు కూడా మనం చూసి నేర్చుకోవడం కాదు, పురాణాలను చదవండి, వినండి, అందులో మంచిని గ్రహించండి. వాళ్ళు చెప్పినవి అందులో ఉన్నటువంటి రామాయణం, రాముడు ఏం చేశాడు, రావణాసురుడు ఏం చేశాడు, విభీషణుడు ఏం చేశాడు, లక్ష్మణుడు ఏ రకంగా సోదరుని ప్రేమించాడు, అన్నదమ్ములంటే ఎలా ఉండాలి, భార్య భర్తతోటి ఎలా ఉండాలి, భర్త భార్యతో ఉండాలి, ఇలాంటివి తెలుస్తాయి. ఇక భారతంలో అన్నదమ్ముల పిల్లలు ఏ రకంగా ఉండాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళు కచ్చి పెట్టుకుంటే ఏ రకంగా నాశనం అయిపోతారు, ధర్మాన్ని పట్టుకుంటే ఏ రకంగా అభివృద్ధిలోకి వస్తారు, ఇలాంటివన్నీ నేర్పుతున్నారు. అవి చదవండి చాలు, చక్కగా అవి వినండి. రోజు ఒక 10 నిమిషాలు వినండి. విన్నందువల్ల మీ సమయం ఏమీ వేస్ట్ అయిపోదు. సెల్ ఫోన్లో షార్ట్లు చూసుకుంటూ గుడ్ మార్నింగ్ చెప్పిన వాళ్ళందరికీ సమాధానాలు చెప్పుకుంటూ కూర్చునే బదులు ఆ 10 నిమిషాలు ఈ రామాయణ, భాగవత, భారతాల అనేటటువంటి పురాణాలు కనుక విన్నట్టయితే ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యొచ్చు, ఏది చేయకూడదు, ఎవరు చెబితే వినొచ్చు, ఎవరు చెబితే వినకూడదు, ఎటువంటి స్నేహాలు చెయ్యొచ్చు, ఎవరితోటి ఏ బంధాన్ని ఎలా నిలుపుకోవచ్చు అనేటటువంటి విషయాలు తెలుస్తాయి. కాబట్టి కృష్ణ పరమాత్మ అంటున్నాడు, నీకంటూ జీవితంలో ఒక విధానం ఉండాలి, కట్టుబడడం అనేది మనిషికి రావాలి, నియమం అన్నమాటకు ఉల్లంఘించకుండా ఉండటం అని అర్థం. భగవంతుడు చెప్పిన ధర్మం అంత గొప్పదండి, ఇటువంటివి చేయమని చెప్తున్నాడు ఆయన. ఈ చట్రంలో ఇముడే పనిచేసే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇటువంటి పని ధృతరాష్ట్రుడికి మొదటి నుంచి అలవాటు కాలేదు. ఎన్ని మాటలైనా వినడానికే పనికి వస్తాయి తప్పితే అలా బతకడానికి ఎన్నడూ నువ్వు ప్రయత్నించలేదు. మాట వినని కొడుకు మాట వినేటట్టుగా చేసుకోవాలి. వెళ్ళకూడని మార్గం నుంచి కొడుకును తప్పించి మంచి మార్గంలో వెళ్ళేటట్టుగా ప్రయత్నం చేయాలి. లేకపోతే కోట్ల మంది పోయారు ఇప్పుడు. ఈ రెండు నీ యందు ప్రబలమైనటువంటి దోషాలే. ఆనాడు ద్రౌపదీదేవిని ఏకవస్త్రాన్ని కొప్పు పట్టుకుని సభలోకి ఈడ్చుకుని వచ్చి వివస్త్రం చేసే ప్రయత్నం చేశారు. నువ్వు మామగారివి, ఆమె నీ కోడలు. సభలో ఆమెని రక్షించవలసిన కర్తవ్యం ఉన్నా నిర్వర్తించకుండా కొడుకుల మీద ప్రేమతో మిన్నకుండిపోయావు.
కొడుకుల దుష్ట చరిత్ర ఒకసారి బాగా ఆలోచించు. వాళ్ళు బ్రతకడానికి యోగ్యులా, మరణించడానికి యోగ్యులా? ఏ పద్ధతిలో ఆలోచించాలో ఆ పద్ధతిలో ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. ఒకసారి నువ్వు అర్థం చేసుకుని నిర్ణయించుకుంటే శాంతి పొందుతావు. అది ఎవరో తెచ్చిచ్చేది కాదు, నువ్వు పొందవలసినది. ఇంకా ఆక్రోశంతో బతకాలి అనుకుంటే శాంతిని పొందలేవు. ఇంకా ఇలా ప్రవర్తించడం మర్యాదతో కూడిన పద్ధతి కాదని చెప్పిన తర్వాత ధృతరాష్ట్రుడు, నీ మాటలన్నీ సత్యాలే కృష్ణ. కోపంతో నేను ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించాను. నువ్వు మందలించడం చాలా సహేతుకం. నీ మాటల వలన తెలివి పొందాను. ఇకపైన సక్రమమైన రీతిలో నడుచుకుంటూ నా తొమ్మని కుమారులను నా కుమారులుగా చూసుకుంటాను. సక్రమమైన రీతిలో నడుచుకుంటానని చెప్పి భీమార్జున నకుల సహదేవులను ప్రేమతో కౌగిలించుకున్నాడు. పాండవులందరూ వెళ్ళి గాంధారీదేవిని దర్శించుకున్నారు. వాళ్ళు వచ్చారు అనేటప్పటికీ కుంతీదేవి 5 కుమారులు బతికి ఉన్నారు. నా కుమారులు ఒక్కరు కూడా లేరన్న బాధతో ధర్మరాజు వలన ఇంత యుద్ధం జరిగింది కాబట్టి దుర్యోధనుడు అపజయం పొంది మరణించాడన్న భావన కలిగి ఆక్రోశంగా మారగానే ఆమె ధర్మరాజును శపించే ప్రయత్నం చేసింది. సమస్త జీవుల మనసులోని భావాలను గ్రహించగలిగినటువంటి వ్యాస భగవానుడు సామాజిక కర్తవ్యాన్ని దృష్టిలో పెట్టుకుని అక్కడ ప్రత్యక్షమై, గాంధారీదేవి నువ్వు శపించవద్దు, ఊరడిల్లు అన్నాడు అని చెప్పాడు. ఎందుకమ్మా పాండవుల మీద ఆగ్రహం చూపిస్తావు? ఈ రజోగుణంతో కూడుకున్న బుద్ధి ఎందుకు? ధర్మరాజు పరమధార్మికుడు కదా. నేను చెబుతున్న మాటలను సావధానంగా వినే ప్రయత్నం చేయి. నీ కుమారుడైన దుర్యోధనుడు యుద్ధానికి వెడుతూ వచ్చి నీ పాదాలకు నమస్కరించి విజయం కలగాలని ఆశీర్వదించమని అంటే ఆ రోజున నువ్వు ధర్మమున్న చోట జయం కలుగుతుంది అన్నావు. ధర్మం పాండవుల పక్షాన ఉంది కాబట్టి నీ మాట ప్రకారమే జరిగి వారికి జయం కలిగింది. ధార్మికులైన వారిని ఇప్పుడు నిష్కారణంగా శపించడం న్యాయమా? అసూయ పొందవద్దు అన్నాడు. ఆవిడ నా మనసులో అసూయ ఎంత మాత్రమూ లేదని, ఇంతమంది పుత్రులు మరణించారన్న దుఃఖం మనసులో పెరిగిన కారణం చేత శపించాలనుకున్నానని చెబుతూ, దుర్యోధనుని తుంటరితనం నాకు తెలుసు. శకుని, కర్ణ, దుశ్శాసనుల ఆలోచనల చేత అందరూ కలిసి నశించిపోయారు. నా కోపానికి కారణం ఈ భీముడు దుర్యోధనతో యుద్ధం చేసేటప్పుడు నాభి కింద భాగంలో కొట్టి తొడలు విరిచి అతనిని చంపవచ్చా? అది తప్పు కదా. యుద్ధ నియమాలను పాటించకుండా నా కొడుకుని చంపాడన్న విషయం జ్ఞాపకం వచ్చినప్పుడు ఆ బాధ తట్టుకోలేకపోతున్నాను. ఎవరికైనా అటువంటిది వింటే కోపం రాకుండా ఉండదు. అలా ఎందుకు చంపావు భీమా అని అడిగింది. అంటే తన కొడుకు ఎటువంటి దుర్మార్గుడైనా, ఎటువంటి దుష్టుడైనా అవతల వాళ్ళు చేసిందే నేరం అనేటటువంటి విషయాన్ని ఇక్కడ గాంధారి చెప్తోంది. ఇలా చెప్పేవాళ్ళు మన కలియుగంలో అందరూ ఉన్నారు. చాలామంది కాదు, అందరూ అలాంటి వాళ్ళే అనుకోవచ్చు. 100కి 99 మంది అలాంటి వాళ్ళే ఉంటారు. ఎందుకో చెప్పనండి, ఏదైనా అవనండి, ఇప్పుడు ఒక ఇంట్లోనే ఉంటుందనుకోండి, చిన్న ఉదాహరణగా ఆ బెడ్రూమ్లోంచి స్నానం చేసి వచ్చి బట్టలు కట్టుకుని పూజ గదిలోకి పెడుతున్నాడే అనుకోండి యజమాని, లైటు ఫ్యాను తీయలేదు. ఏమండి వచ్చేటప్పుడు ఆ చేత్తో లైటు ఫ్యాను తీసేయచ్చు కదా అని ఇల్లాలు అడిగింది అనుకోండి, నువ్వు మళ్ళీ పెడుతున్నావు కదా, నీకు అవసరం కదా అని ఉంచేశాను అంటాడు ఆ మహానుభావుడు. అది వెటకారంగా అంటున్నారా నిజంగా అంటున్నారా అన్నది తెలియదు. అయ్యో ఇదంతా ఏంటండి ఇలా వంపేశారు, ఇవన్నీ మడతలు పెట్టుకున్నాను కదా అని అడిగింది అనుకోండి. అంటే ఇది సామాన్యంగా ప్రతి ఇంట్లో జరిగే ఉదాహరణగా ఒక విషయం చెప్పాను అనుకోండి, ఆ విషయం అందరికీ తెలుస్తుంది. పెద్ద పెద్ద ఉదాహరణలు చెప్తే తెలియదు కదా. అందుకని మళ్ళీ మడత పెట్టుకోవాలి కదా. ఇప్పుడు బట్టలన్నీ మడత పెట్టున్నప్పుడు అందులోంచి ఒక బట్ట ఏదో తీసుకుని అతను కట్టుకోవాలనుకుంటే, లేకపోతే ఆమె కట్టుకోవాలనుకుంటే, ఇంటి కోడలన్నీ మడత పెట్టి పెట్టిందే అనుకోండి, ఆ అత్తగారు ఓ చీర జాకెట్ అందులోంచి తీసుకోవాలి. అది ఎక్కడి వరకు తీసుకోవాలో అది జాగ్రత్తగా పెట్టి ఆ మడత పెట్టిన బట్టలన్నీ అలా ఉంచి తీసుకుంటే అది అందంగా ఉంటుంది. కాదని చెప్పి అన్నిటినీ తోసేస్తూ తనకు కావాల్సిన చీర జాకెట్టు లేకపోతే ఏం కావాలో అవి లాగేసి తీసుకుంటే మడత పెట్టిన బట్టలన్నీ కూడా పడిపోతాయి. అటువంటప్పుడు అయ్యో అన్నీ కష్టపడి మడత పెట్టాను కదా, మళ్ళీ ఇలా అయిపోయింది ఏంటి అన్న భావనతోటి కోడలు ఏమైనా అన్నిందే అనుకోండి, అలాంటప్పుడు నేను చీర తీసుకుంటానని తెలుసు కదా, ముందు అది పైన పెట్టాల్సింది, అడుగునెందుకు పెట్టావు అంటే ఏది ఎక్కడ ఎలా మడత పెట్టాలో, ఏ సమయానికి ఏ ఏ గుడ్డ వస్తుందో తెలియనటువంటి స్థితిలో మడత పెట్టి పెట్టింది. తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి, అంతేగాని తప్పు మనదై ఉండి నింద అవతల వాళ్ళని చేస్తే అది చాలా పొరపాటు అవుతుంది. దుర్యోధనుడు చేసింది దుర్యోధనుడి సోదరులు అంటే గాంధారి ధృతరాష్ట్రుల కుమారులు వాళ్ళ యొక్క సైన్యం చేసింది అంతా కూడా తప్పే. తప్పైనప్పటికీ పాండవులు తప్పు చేశారు, ధర్మరాజు వల్లే యుద్ధం జరిగింది అని అంటోంది. ధర్మరాజు వల్ల యుద్ధం ఎందుకు జరుగుతుందండి? కనీసం మాకు ఐదుగురికి 5 ఊళ్ళు ఇవ్వండి అన్నప్పుడు ఇచ్చేసి ఉండుంటే ఈ యుద్ధం రాకపోను కదా. అది ఆలోచించకుండా నువ్వు రాజ్యం కోసం యుద్ధం చేసి నా కొడుకులందరినీ చంపేశావు అంటే అది తప్పు. గాంధారి మాట్లాడింది తప్పు. ఇప్పుడు భీముడితోటి అడుగుతోంది, యుద్ధంలో చేయవలసినటువంటి క్రియని పక్కకు పెట్టి నువ్వు దుర్యోధనుడి నాభి కింద భాగంలో తొడల మీద కొట్టావు, ఎందుకు కొట్టావు అని అడిగింది. గాంధారి అడిగినటువంటి ఈ ప్రశ్నకి భీముడు ఏ విధమైన సమాధానం చెప్పాడు? దానికి గాంధారి సంతోషించిందా అంటే ఆ విధమైన సమాధానానికి తను తృప్తి పడిందా లేదా అనేటటువంటి విషయాన్ని మనం రేపు తెలుసుకుందాం. ఎందుకంటే మనకి తెలుసు, యుద్ధంలో ఒక ప్రతిజ్ఞ చేసినప్పుడు ఆ ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి భీముడు ఆ విధంగా కొట్టాడు అన్న విషయాన్ని మనం ఇందాక మొన్న దుర్యోధనుడు కొడుతున్నప్పుడు తెలుసుకున్నాం. ఇప్పుడు భీముడు గాంధారికి నచ్చేటట్టుగా, గాంధారికి తెలిసేటట్టుగా ఏ విధమైన సమాధానం చెప్పాడు అనేది తెలుసుకుని రేపటి పారాయణాన్ని మనం కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.